పట్టా భూములపై దౌర్జన్యాలకు పాల్పడుతున్న బెల్లం సంజీవరెడ్డి ఇరవై సంవత్సరాల పట్టా భూమిపై రౌడీయిజం చెలాయిస్తున్న బెల్లం సంజీవరెడ్డి పట్టా భూమిని సైతం వదలని బెల్లం సంజీవరెడ్డి. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం సబ్స్టేషన్ పక్కన ఉన్న పోకల చిన్నప్ప రెడ్డిచెర్ల అమ్మని అమ్మవారి గత ఇరవై ఏళ్ల భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో పోకల చిన్నప్ప మాట్లాడుతూ ఇరవై ఏళ్ల పట్టా ఉన్న భూమిని వైఎస్ఆర్సీపీ చెందిన బెల్లం సంజీవరెడ్డి తనదని రౌడీయిజం చలాయిస్తున్నారని, తన భూమిలో తాను ఇల్లు కట్టుకుంటే వచ్చి అడ్డుపడుతున్నారని, తన దగ్గర ఎటువంటి ఆధారాలు లేకపోయినా బలవంతంగా మమ్మల్ని బెదిరిస్తున్నారని, స్థలం నాదే అని కట్టుకుంటున్న ఇల్లుని ఆపే ప్రయత్నాలు చేస్తున్నాడని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చాలా హింసిస్తున్నాడని, మా గోడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో మేమున్నామని, బతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లి ఏదో కొంత సంపాదించుకొని ఇల్లు నిర్మించుకుంటే బెల్లం సంజీవరెడ్డి అడ్డుపడుతున్నారని, మా గోడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక జనసేన పార్టీ దృష్టికి తీసుకుని వెళ్తే రామ శ్రీనివాసులు మాకు మద్దతు తెలిపారని పోకల చిన్నప్ప తెలియజేశారు. మండల జనసేన నాయకులు రామ శ్రీనివాసులు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ఇంకా ప్రభుత్వం వాళ్ళదే అని ధీమాలో ఉండి ఇలాంటి పట్టా భూములను సైతం కబ్జా చేసే ప్రయత్నాలు చేస్తున్నారని, దీనికి జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నామని, జనసేన పార్టీ ప్రజల సమస్యలు తీర్చడానికి జన సైనికులలాగా పనిచేస్తున్నామని మండల తహసీల్దార్ దృష్టికి తీసుకుని వెళ్దాం, పోకల చిన్నప్పకు న్యాయం జరిగే విధంగా అన్ని విధాలుగా పోరాడదాం, పోకల చిన్నప్పకు జనసేన పార్టీ అండగా ఉంటుందని, ఇలాంటి భూ బకాసులకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని రామ శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోకల చిన్నపారెడ్డి చర్మ అమ్మడి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. పోకల చిన్నపారెడ్డి చర్ల అమ్మడి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఇల్లు కట్టుకునింది, ఈయన గునాది వేసుకుని నిలబెట్టుకున్నాడు. ఇరవై ఏళ్ళ నుంచి కట్టుకుందామంటే అనారోగ్యరీత్యా ఆయన కట్టుకోలేకపోయినాడు. విదేశాల్లో ఉండడం కొంచెం ఆర్థిక సమస్యలతో కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాడు. ఇప్పుడు కట్టుకుందాం, గత ఐదేళ్ల నుంచి కట్టుకుందామంటే ఆ గవర్నమెంట్లో దౌర్జన్యాలు అక్రమాలతో నువ్వు ఎట్ట కడతావు మేము చూస్తాము, మాకుంది దీంట్లో అట్లా ఇట్లా అని చెప్పి బెదిరించి ఐదేళ్ల నుంచి కట్టుకునేవాళ్ళే. ఇప్పుడైనా ఈ గత ప్రభుత్వం పోయింది, ఇప్పుడు వచ్చింది కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏదైనా కట్టుకుందామని చెప్పి ఇప్పుడు మళ్ళీ వచ్చి అదే దార్చికాశ దౌర్జన్యం.
అవును బా, ఇప్పుడు కో నీకు కోర్టుకు పోయి
ఫేక్ డాక్యుమెంట్ రాయించినాడు, ఫేక్ డాక్యుమెంట్ ఈ ఈ ఆస్తి మీద ఫేక్ డాక్యుమెంట్ సృష్టించినారు.
బెల్లం సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీ చోటా నాయకుడు. ఆయనది ఈ ఊరు కూడా కాదు, ఆయనది ఈ ఊరు కూడా కాదు.
ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి వేరే వాళ్ళకి మేము అమ్మేసినామంటున్నారు.
ఈ ఊరినంతా అమ్ముకోవాలని చెప్పి అమ్మేయాలని చెప్పి చూస్తున్నాడు.
మా ఆస్తిని చూసి, అంటే ఆయన ఆరోగ్యరీత్యా బాగలేని చూసి, ఆయన లేని టైంలో చూసి ఈ ఆస్తిని నాదని వేరే వాళ్ళకి అమ్మేసి, వాళ్ళకి అమ్మేసినాను వీళ్ళకి అమ్మేసినాను, ఇది నీదెందుకు అవుతుందని చెప్పి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించినాడు.
కాబట్టి
మీరు కోర్టుకు పోయి స్టే తెచ్చుకుని ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు కదా, అప్పుడు వర్క్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది.
వ్యక్తి ఆయన గతంలో ఆర్థికంగా బలహీనుడు. తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి కట్టుకోవాలని చూస్తున్నాడు. వాళ్ళు కట్టుకోనికుండా చాలా రకాలుగా గత ప్రభుత్వం ఆధిపత్య పోరుతో చాలా రకాలుగా.
చేసుకున్నాను.